హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. ఈరోజు నేను చౌటుప్పల్లో ఉన్నటువంటి శ్రీ పుణ్యలింగేశ్వర ఆలయాన్ని అయితే దర్శించుకోవడానికి అయితే వచ్చాను. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే 12 జ్యోతిర్లింగాలు ఒక దగ్గరనే ఉంటాయి. ఇంకా మీరు స్వామివారికి ఎలాంటి అభిషేకం చేయాలన్నా టెంకాయ కొట్టాలన్నా ఇక్కడైతే అనుమతించరు. అలాగే మీ దగ్గర ఒక్క రూపాయి ఫీజు కూడా తీసుకోరు. ఇక్కడ నో పార్కింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. మీకు అన్ని నోటీస్ బోర్డులు అయితే ఉంటాయి. మీరు అంతలా స్వామివారికి టెంకాయలు అండ్ అభిషేకాలు ఇలా చేయాలనుకుంటే ప్రత్యేకంగా దానికి మళ్ళా గుడి వెనకాల సైడు లింగాలు అయితే ప్రతిష్ఠించారు. అక్కడైతే చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయాన్ని అయితే మంచిగా నిర్మిస్తున్నారు. అలాగే ఈ 12 జ్యోతిర్లింగాలు మీకు ఒక్కొక్క జ్యోతిర్లింగం ఎలా కట్టారు ఏంటనేది అన్నీ ఎక్స్ప్లెయిన్ అయితే చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయనట్టయితే చూడండి. అండ్ మన ఛానల్ని మొదటగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే మర్చిపోకండి. ప్లీజ్, మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా అయితే లైక్ చేయండి.
ఆపాతాళనవస్థలాన్ నమో బ్రహ్మాండమావిస్ఫురత జ్యోతిః స్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందు వాంతామృతైః అస్త్రోకావృతమేకమీశమనిశాన్ రుద్రానువాకాన్ జపాన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే దోపదం విప్రో విచించే శివం బ్రహ్మాండ వ్యాప్త దేహ వసుదైః మరుతవాసమానా భుజంగైః కండే కాలాः కవర్గాः
ఓం సౌభాగ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవా తుభ్యం దాస్యామి కుంకుమాన్ ధారయ నమః.
అందరికీ నమస్కారం చేసుకొని జ్యోతిర్లింగాల దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. జ్యోతిర్లింగాల దర్శనం చేసుకున్నాక అమ్మవారు అక్కడ ఉంటుంది. శక్తిపీఠం ఇక్కడ పన్నెండు శక్తిపీఠం మాణిక్యాంబ ఇక్కడ.
ఉజ్జయినిలో ఉన్నటువంటి
ఓంకారేశ్వరంలో స్వామివారి యొక్క జ్యోతిర్లింగం ఎలా అయితే ఉంటుందో ఇక్కడ స్వామివారు కూడా మనం ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. ప్రతి శివభక్తులు చూడాలి అనేటువంటి కోరిక అన్నమాట. కేదార్నాథ్ యాత్ర అతి సాహసోపేతంగా ప్రతి ఒక్కరికి కూడా జరుగుతుంది. ఇక్కడ మనకు అయితే దర్శనమిస్తుందో చూడండి. ఇక్కడ కూడా మనకి మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో అయితే ఉంటుంది. మనకి త్రయంబకేశ్వర్ నుంచి ఘృష్ణేశ్వర్ 300 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ప్రయాణంలో గంట.
ఏం కదా మంచిగా ఉందా?
ఆలయ శిఖరం దర్శనం ఎప్పుడు కూడా ఇక్కడ ప్రత్యేకం అదే అన్నమాట. ఈ యొక్క త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం మనకు మహారాష్ట్ర దగ్గరలో 100 కిలోమీటర్ల
చూశారు కదా, ఈ 12 జ్యోతిర్లింగాలు మధ్యలో పుణ్యలింగేశ్వర ఆలయం అయితే ఉంటుంది. మొదటగా మనం వినాయకుడిని దర్శించుకొని ఆ 12 జ్యోతిర్లింగాలు దర్శించుకొని తర్వాత మనకి మాణిక్య అమ్మవారిని దర్శించుకొని ఈ పుణ్యలింగేశ్వర ఆలయాన్ని అయితే దర్శించుకోవడానికి అయితే ఇలా పెట్టారు. ఇక్కడ చాలా బ్రహ్మాండంగా అయితే ఉంది ఆలయము. ఇది మధ్యలో వచ్చేసి శ్రీ పుణ్యలింగేశ్వర ఆలయము. లోపల ఉన్న 12 జ్యోతిర్లింగాల దర్శనము అలాగే పుణ్యలింగేశ్వర ఆలయం దర్శనం అయిపోయినాక బయటకు వెళితే కల్పిత గోవులను అయితే ఉంటవి. అంటే నేను ఫస్ట్ టైం పేరు వినడం, కల్పిత గోవులు అంటే నందీశ్వరుడైన మరో స్వరూపమే కల్పిత గోవు అని అయితే పిలుస్తారు. అంటే పార్వతీ స్వరూపంగానే కూడా పిలుస్తారు. అయితే ఒకటే రంగుల్లో దాదాపు ఎక్కడ ఉన్నామంటే ఈ కల్పిత ఆవులు అంటే చూడడం కూడా ఎంతో ప్రత్యేకత, అంటే ఎక్కడ ఉండవు, చాలా మ్యాక్సిమం తక్కువ ఉంటాయి కల్పిత గోవులు మన ఆంధ్రప్రదేశ్ Telangana లో కనబడము. అలాగే వాటితో తయారు చేసిన ఈ పిడకల్ని మన ఇంట్లో పెట్టుకుంటే కూడా నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ థాట్స్ ఏదైనా ఉన్నా కూడా పోతాయి. అంత స్వచ్ఛమైన పేడతో అయితే తయారు చేస్తారు.
చూపించట్లా కిందకి లాక్కుంటుంది, అది తక్కువది కాదు.
ఇంత ఒకటి ఉందన్న దీంట్లో ఇది తినట్లేదు.
మళ్ళీ ఇదే తెస్తుంది అంటారా? దా.
మీరు లోపల చూసిన 12 జ్యోతిర్లింగాలు శ్రీ పుణ్యలింగేశ్వర ఆలయం అన్న లోపల ఉన్న లింగాన్ని కూడా ఇక్కడ బయట అయితే గుడి వెనకాల సైడ్ అయితే ఉంటాయి. ఎందుకంటే లోపల టెంకాయలు కొట్టడానికి పాలాభిషేకాలు ఏదైనా ఉండవు అన్నీ మీరు ఇక్కడ బయట మీరు తెచ్చుకునేది ఏదైనా ఉన్నా కూడా మీరు గుడి వెనకాలైతే ఈ ఆలయాన్ని లోపల ఉన్న లింగాలు ఎలా ఉంటావో ఈ వెనకాల సైడ్ ఆలయాలు కూడా లింగాలు అలానే ప్రతిష్ఠించారు. మీరు ఇక్కడ ఏదన్నా కానీ పాలాభిషేకమైనా కానీ టెంకాయలు అయినా కానీ ఇక్కడ మీరు కొట్టుకోవచ్చు. ఇది గుడి వెనకాల సైడ్ భాగము. మీరు కొట్టుకొని కూర్చోవడానికి మంచి ప్రశాంతమైన అండ్ ప్లేస్ కూడా వెనకాల సైడ్ అయితే మీకు ఉంటుంది. మనం మాట్లాడుకున్నాం కదా, శ్రీ శంకర గురూజీ గారు ఈ అమ్మ నాన్న ఆశ్రమాన్ని అయితే ఫస్ట్ ఒక్కరితో స్టార్ట్ చేసి ఇంత పెద్ద సంస్థగా అయితే ఏర్పాటు చేశారు వాళ్ళు. సో ఈరోజు ఈ వీడియోలో ఇదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ జై శ్రీరామ్.